అందరికీ నమస్కారం. నా పేరు సాధన.
ఉండలేరా ఏం?
ఈరోజు మా గురుగారు గోవుల గురించి మాట్లాడుతారు, విందామా?
మేడం, ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
జై గోమాత అమ్మ.
జై గోమాత మేడం.
మేము ప్రతి సండే ఇక్కడ గోసేవ చేస్తామన్నమాట. గోసేవ అంటే మేమే డైరెక్ట్గా వెళ్ళి గ్రాసం కోసుకొని తీసుకొచ్చి వీటికి తినిపేయడం జరుగుతుంది. 6 గంటల తర్వాత ఇవి వాటి ఇంటికి వెళ్ళలేదంటే వీటికి స్థావరం లేదు అని ఒక సింబాలిక్ మనకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే 6 గంటలకంతా గోధూళి వేళ అంటారు కదా, ఆ టైంకంతా అవి వెళ్ళిపోతాయి. అయినా అవి వెళ్ళలేదు, రోడ్డు పక్కనే ఉన్నాయంటే వీటికి స్థావరం లేదు అని. వీటికి ఏంటంటే మనం సకల దేవతలు కొలువై ఉంటుంది గోవులో అంటాము, కానీ వాటిని మాత్రం మనం రోడ్డు పక్కన వదిలేస్తున్నాం. తర్వాత జనరేషన్కు మనం ఫ్రేమ్లో కాకుండా సజీవంగా గోవును అందియాలంటే ఇలాంటి గోసేవలు అప్పుడప్పుడు. ఈరోజు చూడండి, ఉట్లు కొట్టేసి వచ్చినాం. కృష్ణుడికి, గోవిందుడికి ఏమి ఇష్టమమ్మా? గోవంటే ఇష్టం.
గోవులు,
గోసేవే
గోవిందుని సేవ.
గోవిందుని సేవ.
మనం ఇట్లా అన్ని ఒక పిల్లలకు చిన్నప్పటి నుంచే ఇట్లా శ్లోకాల్లో కానివ్వండి లేదా సేవలో కానివ్వండి, పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దవాళ్ళు రావాలా, పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే ఆ గోవు అంటే ఏంటి, సకల దేవతలు కొలువై ఉంటాయి, ఊరికే పాలు ఒకటేనా అనేది కాకుండా అన్ని విధాలుగా మనం మన సాంప్రదాయాలు సంస్కృతిని పిల్లలకు అందించినట్టు ఉంటుంది. అలాగే మాకు ప్రతిసారి కూడా మాకు గ్రాసం ఇస్తున్న విద్యా అక్క గారు, తను నేను ఎక్కడో పోయి దాదాపు 20-30 కిలోమీటర్లు వెళ్ళి గడ్డి తీసుకొని వస్తుంటుంది. దానికి చాలా బాధపడి ఒక ఆవిడ మా ఇంటి ముందు ఇంత ప్లేస్ ఉందని తనే ఓన్గా గ్రాసం వేసి ఆంజనేయులు అన్నయ్య గారు దాన్ని కేర్గా చూసుకొని నీళ్లు వేయడం కానీ కోసివ్వడం కానీ, ఇంతకుముందు నేనే కోస్తుంటే నాకు రాదు అసలు, అది కట్టడం కూడా రాదు. కానీ నాకు టీం మెంబర్స్ అందరూ తోడొస్తున్నారు, వాళ్ళకు కూడా ఏమీ రాదు, అలాగే అట్లే తీసుకొచ్చి వేస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు ఆంజనేయులు అన్న విద్యాక గారి పుణ్యమా అని నాకు గ్రాసం గురించి బాధ లేదనమాట. వాళ్ళే నాకు తెచ్చేయడమో నేనే పోయి తెచ్చుకోవడమో జరుగుతుంది. అలా గ్రాసం మెయిన్ సేవ అనగానే ఇంకా దీంట్లో కూడా వ్యాపార రీతిగా కాకుండా వాళ్ళతో ఒక 500 వీళ్ళతో ఒక 1000 రూపాయలు అలా తీసుకోకుండా సేవ అనేది కేవలం మన శారీరక కష్టంతో చేసేదే సేవ. నేనే వెళ్ళి గ్రాసం కోసుకొని వచ్చి గోవులకు పెడతాను. అలాగే మా టీం మెంబర్స్ అందరికీ ఇష్టం. ఈ రోజుతో కాదు, ఇది దాదాపు 2020 నుండి సాగుతుంది. నాకు తోడు వస్తున్న నా టీం మెంబర్స్కు, స్వామిరావు వాళ్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చిన్న పిల్లలైనా కూడా నాకు తోడొచ్చి ఇలా నేను చేస్తున్న సేవల్లో భాగంగా వీళ్ళు ముందుకు వస్తున్నందుకు పిల్లలకు, పెద్దవాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కు, నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై గోమాత, జై జై గోమాత.
జై జై గోమాత.
గోహింస వద్దు, గోహింస వద్దు, గోసేవే గోసేవే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
గోసేవే ముద్దు. గోసేవే ముద్దు. గోవిందుని సేవ. గోవిందుని సేవ. జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై జై శ్రీకృష్ణ. జై జై శ్రీకృష్ణ.
కృష్ణుడే వచ్చే.